హాయ్ ఫ్రెండ్స్, చిక్కుడుకాయలు ఈ సీజన్లో ఎక్కువగా కాస్తున్నాయి. తిని తిని కూర బోరు కొట్టింది. ఈరోజు నిల్వ పచ్చడి పెట్టాను. ఇదైతే రెండు మూడు నెలలు నిల్వ ఉంటుంది. అన్ సీజన్లో కూడా తినొచ్చు. దీన్ని ఎలా పెట్టాలో చూపిస్తాను. ముందుగా కావలసిన పదార్థాలన్నీ ఒక పక్కన పెట్టుకుందాం. ముందుగా చిక్కుడుకాయలను శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టిన కాయలను వేరుశనగ నూనె పోసి బాగా వేడయ్యాక ఈ కాయలను వేసుకున్నాను. కాయలను వేశాక లో ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉంచొద్దు. ఎక్కువసేపు ఉంచితే లోపల గింజ గట్టిపడుతుంది. ఇలా కలర్ వచ్చే వరకు ఉంచుకొని తీసుకోవాలి. నేను కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. దానిలోకి ఒక స్పూను పసుపు, వన్ అండ్ హాఫ్ గ్లాసు కారము, వన్ బై త్రీ సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకున్నాను. ఒక స్పూను మెంతిపొడి, కచ్చాపచ్చాగా చేసిన వెల్లుల్లిపాయలు త్రీ స్పూన్స్, చింతపండు గుజ్జు ఉడకబెట్టింది ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చిక్కుడుకాయలు వేయించుకోగా మిగిలిన ఆయిల్ను సరిపడినంత వేసుకొని కలుపుకోవాలి. పచ్చడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి పెట్టుకొని నోరు బాగాలేనప్పుడు తింటే కమ్మ కమ్మగా ఉంటుంది. ఈ పచ్చడిని అన్ సీజన్లో కూడా తినొచ్చు.